పదమూడవ వచనం, పదమూడవ వచనం.
కష్టకాలమందు
కష్టకాలమందు
వారు యెహోవాకు మొరపెట్టిరి,
కష్టకాలమందు వారు యెహోవాకు మొర్రపెట్టిరి.
ఆయన వారి ఆపదల్లో నుండి వారిని విడిపించెను.
అట్టి దేవునికి స్తోత్రం చెల్లిద్దామా? చూసారా, మళ్ళా కష్టకాలం వచ్చేసరికి మళ్ళా కష్టకాలం వచ్చేసరికి మనుషుడట దేవునికి మొర్ర పెడుతున్నాడట. కష్టకాలమున వారు యెహోవాకు మొర్రపెట్టిరి, ఆయన వారి ఆపదలలో నుండి వారిని విడిపించాడు. అదే మన దేవునికి ఉన్న గొప్ప లక్షణం. మనం ఎంత దౌర్భాగ్య స్థితికి దిగజారినా మనం దేవుని ఆజ్ఞలను తృణీకరించి, దేవుని ఆజ్ఞలకు లోబడక, మహోన్నతుని తీర్మానాన్ని తృణీకరించి, దేవుని సంకల్పాన్ని ఎదురాడి స్వయంకృత అపరాధులమై పాపం చేయటం వల్ల మన జీవితం నిస్సహాయ స్థితికి వెళ్ళిపోయినా మరలా మనము మన కష్టకాలములో ఆయనకు మొరపెడితే, మన కష్టకాలంలో ఆయన మొరపెట్టారట. ఆయన ఏం చేశాడు? వారి ఆపదల్లో నుండి వారి ఈ నూట ఆరవ కీర్తనలో, నూట ఏడవ కీర్తనలో ఇలాంటి మాట ఎన్నిసార్లు ఉందో చదువుతాను, మీరు చదవండి. ఈ ఒక్క మాటే, కష్టకాలమున వారు యెహోవాకు మొరపెట్టిరి, ఆయన వారి ఆపదల్లో నుండి. ఈ మాట నూట ఏడవ కీర్తనలో ఎన్నిసార్లు ఉందో చూడండి. నూట ఏడవ కీర్తన ఆరో వచనం, నూట ఏడవ కీర్తన ఆరో వచనం.
వారు వారు కష్టకాలమందు యెహోవాకు
వారు కష్టకాలమందు యెహోవాకు మొరపెట్టిరి, ఆయన వారి ఆపదల్లో నుండి వారిని విడిపించెను.
ఆయన వారి ఆపదల్లో నుండి
పదమూడవ వచనం,
కష్టకాలమందు వారు యెహోవాకు మొరపెట్టిరి,
కష్టకాలమందు వారు యెహోవాకు మొరపెట్టిరి.
ఆయన వారి ఆపదల్లో నుండి వారిని విడిపించెను.
పంతొమ్మిదవ వచనం,
కష్టకాలమందు వారు యెహోవాకు మొరపెట్టి
కష్టకాలమందు వారు యెహోవాకు మొరపెట్టిరి, ఆయన వారి ఆపదల్లో నుండి వారిని విడిపించెను.
ఆయన వారి
ఇరవై ఎనిమిదవ వచనం,
శ్రమకు తాళలేక వారు యెహోవాకు మొరపెట్టి ఆయన వారిని
శ్రమను తాళలేక వారు యెహోవాకు మొరపెట్టిరి, ఆయన వారి ఆపదలలో నుండి వారిని.
విడిపించెను.
మన దేవుడు విడిపించువాడై ఉన్నాడు, రక్షించువాడై ఉన్నాడు. మొర్ర పెడితే చాలు, ప్రభువా నా పాపమేనయ్యా కారణం, నా కొడుకు జీవితం ఇలా అయిపోవడం గల కారణం నా పాపమే, నా కుమార్తె జీవితం ఇలా అయిపోవడం గల కారణం నా పాపమే, నా కుటుంబంలో నా బిడ్డలకు నెమ్మది లేకపోవడం గల కారణం నా అక్రమ సంపాదనే.
నీ చిత్తానికి నేను లోబడకపోవటమే, నీ ఆజ్ఞలకు లోబడకపోవటమే, నీ ఆజ్ఞ, నీ మహోన్నతుడా, నీ తీర్మానమును తృణీకరించి వలనందువలనే నా బిడ్డలు శాపగ్రస్తులయ్యారు. నా బిడ్డల బిడ్డలు ఈ రోజున శాపాన్ని అనుభవిస్తున్నారయ్యా. దానికి కారణం నా పాపమే, నా స్వయంకృత అపరాధమేనయ్యా అని చెప్పి నువ్వు మొర్ర పెట్టగలిగితే, శ్రమను తాళలేక, నీ కష్టాన్ని బట్టి, నీ నష్టాన్ని బట్టి, నిన్ను కమ్మిన చీకటిని బట్టి, నిన్ను కమ్మిన అంధకారమును బట్టి, మరణాంధకారమును బట్టి నీ శ్రమను తాళలేక ఈ రాత్రి నువ్వు మొర్రపెట్టగలిగితే విమోచకుడు, సజీవుడు, సత్యవంతుడు, విడిపించువాడైన దేవుడు నిన్ను విడిపించుటకు సంసిద్ధుడై ఉన్నాడని ప్రకటిస్తున్నాను. మొర్రపెట్టు. క్రైస్తవునికి ఉన్న ఒకే ఒక ఆధారం మొర్రపెట్టాలండి. ఎలా మొరపెట్టాలో తెలుసా? ఖచ్చితంగా దేవుడి శ్రమ నుండి మనల్ని విడిపిస్తాడని నమ్మకం. ఇప్పుడు ఆకలి అయితే పిల్లోడు ఎందుకు ఏడుస్తాడు? చిన్న పిల్లోడు ఎందుకు ఏడుస్తాడు? పాలు ఇచ్చే పాలు తాగే పిల్లోడు, నేను ఏడితే మా అమ్మ నాకు ఖచ్చితంగా పాలు ఇస్తుంది అన్న కన్ఫర్మేషన్ అడుగుంది. అరే చిన్న పిల్లోడుకున్న కన్ఫర్మేషన్ కూడా నీ దేవుని గురించి నీకు లేకపోతే ఎట్టా? చిన్న పిల్లోడు, పాలు తాగేవాడు, రెండు నెలల పిల్లోడు, నెల పిల్లోడు ఆకలేస్తే ఏడు చేస్తాడు. ఎంత ఏడితే అమ్మ ఆకలి ఆహారం తీర్చేస్తున్నాడు సంగతి తెలుసు. చిన్న పిల్లవాడు తన తల్లి మీద ఆధారపడినట్లు తప్పక దేవుడు ఈ శ్రమలో నుండి నన్ను విడిపిస్తాడు, ఈ కష్టకాలం నుండి నన్ను ఒడ్డెక్కిస్తాడు, ఈ నిందను నా మీద నుండి తొలగిస్తాడు, నా గర్భాన్ని ఫలింపజేస్తాడు, నా శాపాన్ని కొట్టివేస్తాడు, నా బిడ్డల మీద ఏలుబడి చేస్తున్న కీడు నుండి తొలగిస్తాడు, ఈ ఆపత్కాలం నుండి విడిపిస్తాడు అన్ని ఒక నమ్మకం ఉంచి, ఒక తల్లి మీద తన బిడ్డ, ఓ చిన్న బిడ్డ తన తల్లి మీద ఏ విధంగా నమ్మకం ఉంచుతాడో నీ దేవుని మీద కూడా అలాంటి నమ్మకం ఉంచి నువ్వు మొర్రపెట్టగలిగితే, నువ్వు దుఃఖించి ఆయన సన్నిధికి రాగలిగితే, నేను ప్రకటిస్తున్న దేవుడు నిన్ను త్రోసివేయడు, నిన్ను విడిపిస్తాడు. కానీ ఈ మనుషుడు నిస్సహాయ స్థితికి వెళ్ళిన మనుషుడు ఏం చేస్తున్నాడు ఇప్పుడు? దేవుని సహాయం అర్థిస్తున్నాడు. దేవుని సహాయం అర్థిస్తున్నాడు. నేను నమ్ముతాను పిల్లలారా, మనుషుల సహాయం వ్యర్థం. బైబుల్ అంతటికి మధ్య వచ్చినవేది మీరు చెప్పండి? బైబుల్ అంతటికి మధ్య వచ్చిన ఏది? మనుషులను నమ్ముట కంటే యెహోవాను ఆశ్రయించటం మేలు. రాజులను నమ్ముట కంటే యెహోవాను ఆశ్రయించటం మేలు. మనుషుల సహాయం వ్యర్థం. ఏ మనిషి సహాయం మీద మనం బేస్ అవ్వకూడదు చెప్తున్నాను. నీకు కష్టకాలం వచ్చింది, నీకు శ్రమకాలం వచ్చింది, ఎప్పటికే నీకు సహాయం చేసేవాడు ఎవడు లేడు.
దేవుని మాట వినలేదు నీవు, దేవుని ఆజ్ఞలకు లోబడలేదు, దేవుని తీర్మానాలన్నీ ఉల్లంఘించావు. ఆరాధన జరుగుతుంటే ఎన్ని రోజులు నువ్వు మంచమే పడుకున్నావు? దేవుని ఇచ్చిన రాబడిలో దేవుని భాగాన్ని దొంగిలించకుండా నీ సొంతానికి నీ బిడ్డల కొరకు వాడుకున్నావు. అది శాపం కాదా? దేవుడు పేదోడై నిన్ను అడగలా, నువ్విచ్చి నన్ను శోధించడుగు, నేను నీకు ఆకాశ వాకిళ్ళు నింపుతాన్నాడు. అసలు నువ్వు ఇస్తావో లేదని పరీక్షించాడు ఆయన, అంతే. నువ్వు నాకిచ్చి నన్ను శోధించడుగు, నీ దశమ భాగం అంతయు, నీ ప్రతిష్టర్పణ, నీ దశమ భాగం నా సన్నిధికి తీసుకొని వచ్చి నన్ను శోధించి అడగండి, నేను ఆకాశ తూములు నింపుతానన్నాడు. కానీ నీ దశమ భాగం కూడా, దేవుని సొమ్ము కూడా నీ బిడ్డలకి వాడేసావు, నీకు వాడేసుకున్నావు, నీ వైద్యానికి వాడేసుకున్నావు. నీకు ఆరోగ్యం ఎట్ట ఎట్టొస్తుంది? నా రహస్యం ఏంటి తెలుసే? దేవుడు నాకు ఇచ్చిన వంద రూపాయలు ఇస్తే, సేవ చేస్తే వంద రూపాయలు వస్తే నేను కూడా దశమ భాగమే తీయొచ్చు, నాకు కూడా హక్కు ఉంది. కానీ దేవుడు నాకు వంద రూపాయలు ఇస్తే ఎనభై రూపాయలు తిరిగి నేను దేవుని సేవకుడు కొడతాను. ఇరవై రూపాయలు మాత్రమే నా కోసం, నా పోషణ కోసం, నా కుటుంబం కొరకు, నా అవసరాల కొరకు ఉంచుకుంటా. దేవుని రాబడిలో, దేవుని సొమ్ములో వందొస్తే ఎనభై శాతం దేవుని ఖర్చు పెట్టాను. ఇరవై శాతం మాత్రమే నేను నా స్వప్రయోజనానికి, నా కుటుంబ పోషణ కొరకు వాడాను. ఎప్పుడు ఇరవై రూపాయల కన్నా ఎక్కువ నేను సేవ ఆరంభం నుండి ఈరోజు వరకు నేను తీసుకోలేదు. వాడిని కూడా బలిపీఠం సొమ్ము మీద నాకు భయం. బలిపీఠం దగ్గర ఎత్తబడిన అర్పణ అది పవిత్రమైనది, అది దేవుని సొమ్ము, దాని మీద నాకు హక్కు లేదు, నాకు భయం అది. నీ సొమ్ము నాకు అవసరమని నేను చెప్పట్లేదు, కానీ నువ్వు దేవుని సొమ్ము కూడా నీ కొరకు వాడేసావుగా, నీ ఆరోగ్యం కొరకు దాన్ని వాడేసావుగా, నీ వైద్యం కొరకు వాడేసావుగా, నీ వ్యవసాయం కొరకు వాడేసావుగా. మరి అది ఎట్లా ఆశీర్వాదం అవుతుంది నీకు? దేవుడు పేదవాడై నిన్ను అడిగాడా? నువ్వు నాకు ఇచ్చి నన్ను శోధించడుగు, నేను ఆకాశతో లేపుతాను. కానీ నువ్వు మాట వినలేదుగా. ఎన్నిసార్లు దేవుని ఆజ్ఞలు తృణీకరిస్తావు? ఎంతకాలం దేవుని ఆజ్ఞలకు నువ్వు లోబడవు? ఆ పసుపు కుంకాలు గాజులు ఏంటిది? ఏంటిది? ఎక్కడిది ఇది? ఎక్కడిది సాంప్రదాయం? దీనికి అందరూ మళ్ళీ ప్రార్థన చేత పాస్టర్ గారు కావాలి. అవసరమా? నో, వద్దు. ఒక దైవిక మార్పు మీలో కలగాలని ప్రకటిస్తున్నాను. ఒక దైవిక ఏ ఆమెనంతో స్లోగా అన్నారు.
స్లోగా అన్నారే. ఒక దైవిక మార్పు మీలో కలగాలని కోరుకుంటున్నా. దేవుని సంకల్పానికి ఎదురాడొద్దు. నీకు బైబిల్ తెలవకపోతే తెలవనట్టుండు. మీ నాన్న చెప్పింది కాదు, మీ అమ్మ చెప్పింది కాదు, బైబిల్ ఏం చెప్పిందో దాన్ని చేయి. దేవుడు నిన్ను ఎత్తిపెడతాడు, ఆశీర్వదిస్తాడు, ఘనతలకు తెస్తాడు. కానీ మీరు కష్టకాలంలో ఏం చేశారు? యెహోవాకు మొరపెట్టారు. మరలా దేవుడే దిక్కయ్యాడండి, మరలా దేవుడే విడిపించాడు. ఆ స్థితికి మనం రాకూడదంటే దేవుని సంకల్పమును మనము ఎదురించకూడదు. దేవుని సంకల్పానికి ఎదురాడకూడదు. చక్ర, నేను చెప్పింది సత్యం అంటావా అసత్యం అంటావా? చెప్పు చక్ర, చక్రధర్, నేను చెప్పింది సత్యమేనా? నువ్వు నమ్ముతున్నావా? నీ కుడి చేతి మీద చూపు నెట్టారుగా, నమ్ముతున్నావా? కరెక్ట్ నమ్ముతున్నావా? ఎంతమంది నమ్ముతున్నారు ఈరోజు నేను చెప్పింది సత్యం అన్నమాట? నేను నమ్మిన వాళ్ళు ఎవరు? నమ్మిన వాళ్ళు మాత్రమే చేయొద్దు, నేను ముఖస్తుతి చేయొద్దు. సగం సగం చేతులు ఎత్తొద్దు, ఏదో ఒకటి చేయండి, అటో ఇటో, రెండింటి మధ్య ఉండొద్దు. ఈ సత్యాన్ని పాటించండి. దేవుడు నిస్సహాయ స్థితికి మిమ్మల్ని రానివ్వడు. మిమ్మల్ని దేవుడు తలగా చేస్తాడు. మీ పిల్లలను దేవుడు ఎత్తిపడతాడు. నీ సంతానాన్ని దేవుడు వృద్ధిలోకి తెస్తాడు. నీ సంతానము పది మందికి ఆహారం పడేసే రేంజ్లో ఉంచుతాడు దేవుడు నిన్ను. నీ సంతానాన్ని గొప్ప చేస్తాడు దేవుడు. నీ పిల్లల దగ్గర ఇంకొకటి చేయి చాపాలి తప్ప నీ పిల్లలు ఇంకొకటి దగ్గర చేయి చాపడు. నువ్వు ఆశీర్వాదకరమైన తల్లిగా ఉండు, నువ్వు ఆశీర్వాదకరమైన తండ్రిగా ఉండు. దేవుని సంకల్పాన్ని నెరవేర్చు నీ వల్ల అయినంత వరకు ఆ ఆజ్ఞల్లో జీవించటం మొదలుపెట్టు. దేవుడి ఆశీర్వాదాన్ని వెయ్యి తరాల వరకు నీ బిడ్డల మీద ఉంచుతాడు. ఒకవేళ అన్నీ తెలిసి ఏం జరిగింది అని చెప్పి నువ్వు అట్టగే కూర్చున్నావు అనుకో, నెక్స్ట్ వచ్చే స్టెప్ ఏంటి? నిస్సహాయ స్థితి. కానీ ఎవడు కానీ ఎవడు సాయం చేయడు. కష్టం వస్తుంది, నష్టం వస్తుంది, బాధ వస్తుంది, చీకటి వస్తుంది, అంధకారం వస్తుంది. పరిస్థితులన్నీ మరణాంధకారం. సాత్తాను సత్తాను అన్నకాడ తీసుకెళ్తాయి. కానీ నువ్వు సత్తానన్న కూడా నీకు ఎవడు సహాయం? మరణ ద్వారం దగ్గరికి వెళ్ళారట, అయినా సహాయం చేసేవాడు ఎవడు లేడట. బైబిల్లో నూట ఏడో కీర్తనలోనే చెప్పాను ఇవన్నీ. ఒక్క దేవుని సంకల్పాన్ని తెలిసి నువ్వు తృణీకరిస్తే తత్ఫలితం ఎక్కడికి వెళ్తుందో జాగ్రత్త పిల్లలారా. నీ నిస్సహాయ స్థితి రాకూడదు. ఈ వయసు వచ్చింది, తలక రింగెందుకు నాకు తెలియక అడుగుతున్నా. ఇంకెవరు మోసం చేస్తావు నువ్వు? నేను అడుగుతున్నానని కాదు. ఈ కృత్రిమము చేయొచ్చా? దీన్ని కృత్రిమము అంటారు. తెల్ల జుట్టుకుని తెల్ల నల్ల రంగు వేసుకోవడమే కృత్రిమం. కృత్రిమము పాపం. అది అవసరమా నీకు? పిల్లల్ని కానీ పెద్ద చేసి పెళ్ళిళ్ళు చేసినాక తలక రంగు అవసరమా?
వద్దు. నీ మంచం మీద ఉన్నప్పుడు నీ కొడుకు మంచినీళ్ళుడు, ఆ స్థితి నీకు రాకూడదంటే వాళ్ళు సెట్ చేసుకోమని చెప్తున్నా. నేను చెప్పింది అర్థమైందని వాళ్ళు స్తోత్రం చెప్పండి. దేవుడు ఏం చెప్పాడు అదే చెప్తున్నా నేను. మానేయండి, ఒక మార్పులోనికి రండి, దేవుని క్రమాన్ని పాటించండి. ఈ వర్తమానం నువ్వు జీవిస్తే దేవుడు వెయ్యి తరముల వరకు నీ బిడ్డల మీదకి ఆశీర్వాదం తీసుకొని వస్తాడు. నిన్ను ఆశీర్వాదకరమైన తండ్రిగా చేస్తాడు, నిన్ను ఆశీర్వాదకరమైన తల్లిగా చేస్తాడు. నీ పిల్లలు అప్పిచ్చేవారుగా ఉంటారు. ఈ సంవత్సరం మీరు చేసే వ్యవసాయాల్లో దేవుడు నువ్వు విత్తన విత్తొస్తే ఋతుపవనాలు దేవుడిస్తాడు. నీ పాడి సంపద మీద ఆయన కనుదృష్టి ఉంచుతాడు, నీ కష్టార్జితం మీద ఆయన కనుదృష్టి ఉంచుతాడు. యాభై దినాలు మీరు పడిన ప్రయాసకు తగిన వెయ్యంతల ప్రతిఫలము, ఆశీర్వాదం మీ కౌగిట్లో దేవుడు ఒళ్ళో కొలుస్తాడు. మీ భుజముల మీద పనులు మోసుకుని వెళ్తారు. కానీ దేవుని ఆజ్ఞను తృణీకరించొద్దు, దేవుని తీర్మానాన్ని తృణీకరించొద్దు. ఎక్కడైనా ఏదైనా చేస్తుంటే దేవుని చిత్తానికి వ్యతిరేకంగా చేస్తున్నామేమో అని భయపడండి. మీకు తెలవకపోతే దైవజనులను అడగండి, అయ్యా ఇది చెయ్యొచ్చా అని అడగండి. వాళ్ళు వద్దన్నారనుకో మానేయండి. ఇలా జీవిస్తారని కోరుకుంటూ ఈ మాటలను ముగిస్తున్నాను. దేవుడి మాటలను ఆశీర్వదించునుగాక. మీ కష్టకాలములో దేవుడు మిమ్మల్ని విడిపించునుగాక. మీ కష్ట పరిస్థితులన్నీ ఆయన మిమ్మల్ని విడిపించునుగాక. సహాయము చేయునుగాక. కృప కలుగునుగాక, కృప కలుగునుగాక, కృప కలుగునుగాక.